ఒక స్త్రీ మరణించింది. ఆమె శవాన్ని సమాధిలో ఉంచడానికి తీసుకెళ్లారు. ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న ఒక షేక్ ఈ సంఘటనకు సాక్షిగా ఉన్నాడు. శవం ముఖంలో అసాధారణత మరియు దుర్వాసనను ఆయన గమనించాడు. మొదటి నుండి ఏదో సరిగా లేదని ఆయనకు అనిపించింది. అయినప్పటికీ శవాన్ని స్నానం చేయించడం మరియు ఇతర ఆచారాలను పూర్తి చేసి శవాన్ని సమాధికి తీసుకెళ్లారు. సమాధి వద్దకు చేరుకున్నప్పుడు అక్కడ ఉన్నవారు షాక్ అయ్యారు. శవాన్ని పడక నుండి తీయడానికి ఐదు లేదా ఆరుగురు ప్రయత్నించినప్పటికీ అది కదలలేదు. భారీ బరువులాగా అది అక్కడే ఉండిపోయింది. షేక్ తన జీవితంలో ఇలాంటి సంఘటన ఎప్పుడూ చూడలేదు. ఆయన పుస్తకాలు, ఫత్వాలను పరిశీలించాడు. కాని దీనికి ఎలాంటి వివరణ దొరకలేదు. చివరికి ఆయన మరో షేక్ను సంప్రదించి పరిస్థితిని వివరించాడు. ఆ షేక్ ఇలా అన్నాడు, ఖురాన్ను పఠించండి, నిరంతరంగా చదవండి. అందుకు షేక్ తిరిగి వచ్చి సూరత్ యాసీన్ మరియు ఇతర సూరాలను పఠించడం ప్రారంభించాడు. నెమ్మదిగా ఒక కాలు తీయగలిగారు. అల్హమ్దులిల్లా, షేక్ మనసులో అనుకున్నాడు, ఏదో పురోగతి ఉంది. కాని కథ ఇక్కడ ముగియలేదు. శవాన్ని సమాధిలో దించడానికి ముగ్గురు కొడుకులు ప్రయత్నించారు. అకస్మాత్తుగా శవం మళ్లీ భారంగా మారింది. కొడుకులు దాన్ని పట్టుకోలేక సమాధిలో పడిపోయారు. శవం కూడా పడిపోయింది. షేక్ ఖురాన్ పఠనాన్ని కొనసాగిస్తూ అందరికీ సూచనలు ఇచ్చాడు. ఈ సమయంలో ఒక కొడుకు నిరంతరం ఏడుస్తున్నాడు. షేక్ అడిగాడు, నీకేమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? కొడుకు చెప్పాడు, దయచేసి నా తల్లి పేరును ఎవరికీ చెప్పొద్దు, ఆమెను కాపాడండి. షేక్కు ఏమీ అర్థం కాలేదు. నీ తల్లి గురించి నేను ఏమి చెప్పాలి అని అడిగాడు. కొడుకు సమాధానం చెప్పలేదు. ఆచారాలు పూర్తయిన తర్వాత కొడుకు తన తల్లి ముఖాన్ని మరోసారి చూడాలని కోరాడు. షేక్ సమాధి వెలుపలికి వచ్చి కొడుకును ముఖం చూడడానికి అనుమతించాడు. ముఖం చూసిన కొడుకు ఏడుస్తూ బయటకు పరుగెత్తాడు. షేక్ అడిగాడు, నీ వాగ్దానం ఏమి జరిగిందో చెబుతానని చెప్పలేదా? కొడుకు చెప్పాడు, లేదు, నేను చెప్పలేను. కాని ఒక్క విషయం చెబుతాను. మేము సమాధి చేసిన ఆ స్త్రీ నా తల్లి కాదు. నేను చూసిన ముఖం అది నల్లని రాయిలా ఉంది. నెలలు గడిచిన తరువాత ఈ కొడుకు మళ్లీ షేక్ను కలిశాడు. ఇప్పుడు అతని రూపం మారిపోయింది. పొడవైన గడ్డం ఉంది. అల్హమ్దులిల్లా, నేను మారిపోయాను అన్నాడు. షేక్ అడిగాడు, నీ వాగ్దానం ఏమి జరిగింది? అప్పుడు కొడుకు బయటపెట్టాడు, నా తల్లి ఆమె జీవితంలో ఎప్పుడూ నమాజ్ చేయలేదు. అదే ఈ శిక్ష. శవం సమాధిలో దిగడానికి నిరాకరించింది. ముఖం నల్లని రాయిగా మారిపోయింది. నేను అది చూసి భయపడ్డాను, బాధపడ్డాను. స్నేహితులారా, ఈ కథను షేక్ ఒక హెచ్చరికగా చెప్పాడు. నమాజ్ను విడిచిపెట్టడం ఎంత తీవ్రమైనదో ఈ సంఘటన మనకు గుర్తుచేస్తుంది. ఈ పాఠాన్ని మన హృదయంలో ఉంచుకుందాం. నమాజ్ను ఎప్పటికీ వదిలిపెట్టకుండా జీవిద్దాం.